కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ సిపిఎం కార్యాలయం వద్ద ప్రారంభమై పట్టణంలోని ప్రధాన వీధుల గుండా ఎంఆర్ఓ కార్యాలయం వరకు ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో సాగింది. ఈ సందర్భంగా సి.ఐ.టి.యు నాయకులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చమని అటు అంగన్వాడీలు ఇటు మున్సిపల్ కార్మికులు డిమాండ్ చేస్తున్నారన్నారు. అయితే ఎస్మా చట్టం ఎవరి మీద పెట్టాలో తెలియని దుస్థితిలో ఈ ప్రభుత్వం మనల్ని పరిపాలిస్తుండడం సిగ్గుచేటన్నారు. ఈ కార్యక్రమంలో అల్లయ్య, పద్మనాభయ్య, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్కర్స్ యూనిటీ, సిఐటియు.
ఈరోజు ప్రజా సంఘాలు, మున్సిపాలిటీ వాళ్ళు, కార్మికులు, అంగన్వాడీ వాళ్ళు ఇరవై తొమ్మిది రోజుల నుంచి సమ్మెలో పాల్గొన్నారు, చేస్తున్నారు. అదేవిధంగా మున్సిపాలిటీ వాళ్ళు పదహైదు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలు అమలు చేయాలనేది ఇలా అభిప్రాయము. అదేవిధంగా ప్రజా సంఘాలన్నీ, సిఐటిలో ఉన్న ప్రజా సంఘాలన్నీ కలిసి ఈరోజు అంగన్వాడీ వాళ్ళకి, మున్సిపాలిటీ కార్మికులకి పాదయాత్రలో ఇచ్చిన సమస్యలని పరిష్కరించాలని సంఘీభావంగా తెల తెలపడం జరిగింది.
మిత్రులారా, ఈరోజు అంగన్వాడీలో ఇరవై తొమ్మిదో రోజుకి వాళ్ళ సమ్మె చేరుకుంది. అదేవిధంగా మున్సిపల్ కార్మికులు వాళ్ళ సమ్మె పదహైదో రోజుకి చేరుకుంది. అదేవిధంగా ఆశా వర్కర్లు, సర్వశిక్షణ అభ్యాస టీచర్లు వాళ్ళు కూడా పదహారు రోజులకి వాళ్ళ సమ్మె చేరుకుంది. ఆశా వర్కర్లు, ఈటీఎఫ్, అనేక ప్రజా సంఘాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పాదయాత్రలు ఇచ్చిన హామీలు అమలు జరపమని చెప్పని సమ్మె చేస్తున్నారు చెప్తే పొగురుబట్టు తిన్నాదా అరక్క కాదు. ఆయన ఇచ్చిన హామీలు మాత్రమే అమలు చేస్తానన్నాడు. మడవం తిప్పను, మాట తప్పనని చెప్పినటువంటి పెద్ద మనిషి మడవం తిప్పాడు, మాట తిప్పాడు. అందుకని సిఐటి నాయకత్వంలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, ఆటో కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మిక సంఘం, లారీ కార్మిక సంఘం, అనేక సమ్మ సంఘాలు అన్నీ కూడా ఆ యొక్క కార్మికులకి మద్దతుగా ఈరోజు సూళ్లూరుపేట పట్టణంలో ప్రదర్శన చేసి ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకున్నది. అందుకని చెప్పని మీ యొక్క టీవీ ద్వారా ఈ ప్రభుత్వానికి రాబోయేటువంటి ఎన్నికల్లో సరైన బుద్ధి చెప్తారు ఈ కార్మికులని మీ టీవీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు నలభై ఐదు వేల మంది మున్సిపల్ కార్మికులు. అదేవిధంగా అంగన్వాడీ వాళ్ళు లక్ష మూడు వేల మంది ఈరోజు సమ్మెలో ఉన్నారు. ఈ సమ్మెలో కూడా ఈ ప్రభుత్వానికి పట్టడం లేదు. వాళ్ళని పర్మనెంట్ చేయమని చెప్పి అడుగుతున్నారు, ఉద్యోగులుగా గుర్తించమని చెప్పి అడిగి గ్రాడ్యుయేట్ చేయమని చెప్పి అడుగుతున్నారు. అది సమస్య. ఆ సమస్యను పరిష్కరించకుండా మిగతా అన్నింటిని కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. పిలవడం, ఇంటికి పంపించరు, పిలవడం, ఇంటికి పంపించరు. చర్చలు అంటున్నారు, చర్చలు లేకుండా మీరు సమ్మెలో నుంచి విరమించి మీరు వస్తే మేము చర్చిస్తూ ఉంటున్నారు. సమ్మె పరిష్కారం కాకుండా సమ్మెలో నుంచి విరమించి మేము ఎలా లోపల డ్యూటీలు పోతామని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ మీద, అంగన్వాడీ వాళ్ళ మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు, ఎసెన్షియల్ సర్వీసెస్ మెయింటెనెన్స్ యాక్ట్. ఆ యాక్ట్ ఎవరి మీద పెట్టాలో కూడా తెలిసిన పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉందని మాకు సిగ్గుగా ఉంది. ఎందువల్లంటే అవి నాలుగు భాగాలు వస్తాయి: పాలు, కరెంటు, నీళ్లు, వైద్యం. వీటి మీదనే వస్తుంది ఆ చట్టం. ఆ చట్టం ఏ చట్టం ఎవరి మీద ఉపయోగించాలో కూడా లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మనల్ని ఏలుతుంది. ఈ ప్రభుత్వం యొక్క దౌర్భాగ్యం మనకు ఆ పరిస్థితి మనకు ఏర్పడింది. కాబట్టి మనం సిఐటి తరఫున ఈరోజు ఇరవై తొమ్మిది రోజులు జరుగుతున్న అంగన్వాడీ సమస్యలను వెంటనే పరిష్కరించాలని, అదేవిధంగా మున్సిపల్ కార్మికుల సమస్యల కోసం పదహైదు రోజుల నుండి ఉపయోగ వాళ్ళు సమ్మె చేస్తుంటే ఆ సమస్యలు పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది. ఈ మొండిగా వ్యవహరించడాన్ని రాబోయే రోజుల్లో మనం కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి మన సంఘాలకు అన్నిటికీ ఉన్నాయి. ప్రజా సంఘాలన్నీ కూడా ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఈ సమస్యను వెంటనే ప్రభుత్వం పరిష్కరించకపోతే అజిటేషన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts. Thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.